హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో నేను మీకు చూపించబోతున్న రెసిపీ వచ్చేసి, రెసిపీ అని కాదండి, మనం రెసిపీస్లో యూస్ చేసే మసాలా అండి, గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, టైం కూడా ఎక్కువ పట్టదు, సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. ఈ పౌడర్ అనేది మనకి అవైలబుల్గా చేసి పెట్టేసుకున్నామంటే నాన్ వెజ్ ఉన్నప్పుడంతా ప్రతిసారి మిక్సీ ఆడించాల్సిన అవసరం ఉండదు, కరెంట్ పోతుంది ఎలా అని ఆలోచించిన అవసరం లేదు. పెట్టేసుకున్నామంటే కరెంట్ పోయినా కూడా మనం వంట అనేది చిటికలో చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. స్నాక్ రెసిపీస్లో కూడా, నాన్ వెజ్ రెసిపీస్ ఎట్లో అన్నా వాడుకోవచ్చు అండి. గరం మసాలా అనేది స్మెల్ కూడా బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపించేస్తానండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, యాలాచి, ఏలకులు, జాజికాయ అండి. ఇదంటే కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. అండ్ ఆల్సో ధనియాలు, నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, సో దాని వైస్ నేను చూపిస్తున్నాను. కొద్దిగా జీలకర్ర తీసుకోండి, మిరియాలు, సోంపు, జాపత్రి, అనాస పువ్వు, షాజీరా. వీటిలన్నిటిని ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకొని, బిర్యానీ ఆకులు కూడా తీసుకొని వాటిని కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నిటిని మనం డ్రై రోస్ట్ చేసుకుందాము. ప్యాన్ అయితే హీట్ చేసుకున్నానండి. చెక్క, జాపత్రి, అనాస పువ్వు, మిరియాలు, సోంపు, లవంగం, మరాఠీ మొగ్గ, యాలుకలు, ధనియాలు. ఇప్పుడు ఈ బే లీవ్స్ని, బిర్యానీ ఆకుల్ని ఇలా సిజర్తో కట్ చేసుకుంటూ వేసుకోవాలండి. షాజీరా, జీలకర్ర అనేది ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక వేసుకోండి, లేకపోతే అవి మాడిపోతాయి. ఇవంతా దించేసే టైంలో మనం వేసుకున్నామంటే బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు వీటిలన్నింటినీ బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, చిటపటలు అంటున్నాయి, బాగా స్మెల్ అరోమా వస్తుంది. ఈ స్టేజ్లో మనం షాజీరా, జీలకర్ర వేసేసుకున్నామంటే లాస్ట్ మూమెంట్లో వేసామంటే అవి మాడిపోకుండా బాగా ఫ్రై అవుతాయి, అంటిల్ ఈవెన్గా కుక్ అవుతాయి. ఫ్రై అయినప్పుడే మనకి స్మెల్ అనేది బాగా వస్తుంది, టేస్ట్ కూడా అప్పుడే మనకి తెలుస్తుందండి. చూసారు కదా సౌండ్ అనేది ఎలా వస్తుందో. ఇంతే అండి. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కంప్లీట్గా కూల్ అయ్యాక మనం మిక్సీ వేసుకుందాం. కట్టేసాను. కూల్ అయ్యాక మిక్సీ పట్టుకుందామండి. ఈ జాజికాయ అనేది బద్దలు కొట్టుకొని కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకోనండి. అవేం ఫ్రై చేయని అవసరం లేదు, మీకు కావాలి అనుకుంటే ఫ్రై కూడా చేసుకోవచ్చు. జాజికాయని ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకోండి, లేదంటే మిక్సీ అనేది కొద్దిగా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నట్లయితే మనకి స్టోరేజ్ అనేది ఉంటుందండి, పాడయ్యే ఛాన్సెస్ ఉండవు. సో ఇక్కడ నేను కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని చెప్తున్నానండి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు బాగా మీరు ఇలా మిక్సీ చేసుకునేటప్పుడు మిక్సీ జార్ అనేది తడి లేకుండా ఉండేట్లా చూసుకోండి. సో ఇప్పుడు మనం ఫైన్ పౌడర్లా వేసుకుందాం మిక్సీ. చూసారు కదా అండి, మిక్సీ చేసేసుకున్నాను. ఈ విధంగా ఫైన్ పౌడర్లా పట్టుకోండి. మొత్తం బాగా పౌడర్ అయిపోయింది. దీన్ని మనం స్టోర్ చేసుకున్నట్లయితే డైలీ మసాలా కర్రీస్ చేసినప్పుడు chicken, non veg, veg, paneer అట్లా చేస్తాం కదా, వాటిల్లో కూడా వేసుకోవచ్చు. స్నాక్ ఐటమ్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఎగ్ బజ్జీ అని, ఎగ్ నగ్గెట్స్ ఇట్లాంటివి, చికెన్ నగ్గెట్స్ ఇలా చేస్తుంటాం కదా, వాటిల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. నో ప్రాబ్లం ఎట్ ఆల్, అన్నిట్లో యూజ్ చేసుకోవచ్చు. బాగుంటుంది టేస్ట్ అనేది, స్మెల్ కూడా బాగా వస్తుంది. వీటిలో కానీ చికెన్ ఫ్రై చేసి చూపించినట్లయితే సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ టైం నేను ఈ పౌడర్ వేసి చికెన్ ఫ్రై అనేది చేసి చూపిస్తాను. ఇలా మిక్సీ నుంచి తీయగానే అట్లాగే స్టోర్ చేసుకోవద్దండి. ఇలా ఒక ప్లేట్లో బాగా డ్రై చేసుకొని ఆరపోసుకున్నామంటే ఆ వేడి అనేది తగ్గుతుంది. వేడి తగ్గాకే మనం స్టోర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆరబెట్టేసాను. వేడిగా ఉంది. సో కొద్దిగా మనం కంప్లీట్గా కూల్ అయ్యాక స్టోర్ చేసుకుందాం. చూసారు కదా అండి, ఈ విధంగా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే మనం కర్రీస్ నీట్గా ప్రిపేర్ చేసుకోవాలంటే ఇట్లాంటి మసాలాని మనం ఇంట్లోనే హోమ్ మేడ్ ప్రిపేర్ చేసుకున్నామంటే బయటవి మసాలా యూస్ చేయకుండా టేస్ట్ బాగుంటుంది, హెల్త్ వైజ్ మంచిది. ఇట్లా బయట ఏం కలుపుతారో తెలియదు కదా, సో హోమ్ మేడ్ మసాలా అని చెప్పచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మసాలాని మీరు ట్రై చేసి ఆ మసాలాతో కర్రీ ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చింది అనేది టేస్ట్ నాకు మీ వాల్యుబుల్ కామెంట్ని నాకు షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో, మరో మంచి కిచెన్ టిప్స్ అండ్ హోమ్ రెమెడీస్తో మీ ముందుంటాను. Until then stay tune.